పంజాబ్ పోలీసులపై Congress అగ్రనేత రాహుల్ గాంధీ మండిపడ్డారు. పంజాబ్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో రాహుల్ గాంధీ పర్యటిస్తుండగా ఈ సంఘటన జరిగింది. కాగా ఒక సరిహద్దు గ్రామానికి వెళ్లాలని రాహుల్ అనుకున్నారట. అయితే ఇందుకు పంజాబ్ పోలీసులు అనుమతించలేదు. దీంతో సదరు సరిహద్దు గ్రామంలో భారత భూభాగంలో లేదా అంటూ పోలీసులపై రాహుల్ గాంధీ మండిపడ్డారు.
Congress అగ్రనేత రాహుల్ గాంధీకి పంజాబ్ పోలీసులపై తీవ్ర ఆగ్రహం వచ్చింది. ఇటీవల పంజాబ్ను వరదలు, భారీ వర్షాలు అతలాకుతలం చేశాయి. వరదల కారణంగా పంజాబ్ తీవ్రంగా నష్టపోయింది. పంజాబ్ జనజీవనం అస్తవ్యస్తమైంది. ఈ నేపథ్యంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో రాహుల్ గాంధీ పర్యటించారు. వరద ప్రాంతాల పర్యటనలో భాగంగా రావి నది అవతల ఉన్న ఒక సరిహద్దు గ్రామానికి వెళ్లటానికి రాహుల్ సిద్ధమయ్యారు. అయితే సదరు గ్రామానికి వెళ్లటానికి పోలీసులు అంగీకరించలేదు. రాహుల్ గాంధీ భద్రత తమకు ముఖ్యం అన్నారు పోలీసులు. దీంతో సరిహద్దు గ్రామానికి వెళ్లడానికి రాహుల్ గాంధీకి అక్కడ పోలీసులు అనుమతి ఇవ్వలేదు. దీంతో పంజాబ్ పోలీసులతో రాహుల్ వాగ్వాదం చేశారు. కాగా రావి నది అవతల ఉన్న గ్రామం కూడా భారత భూభాగంలోనే ఉందని పోలీసులకు రాహుల్ నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. భారత భూభాగంలోనే తమకు భద్రత కల్పించలేరా అంటూ పోలీసులపై రాహుల్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే రావి నది అవతల ఉన్న గ్రామం భారత భూభాగంలో ఉన్నమాట వాస్తవమేనన్నారు పోలీసులు. అయితే అక్కడికి రాహుల్ వెళ్లటం రిస్క్తో కూడుకున్న పని అని పోలీసులు ఆయనకు నచ్చజెప్పడానికి ప్రయత్నించారు. అయినప్పటికీ రాహుల్ గాంధీ శాంతించలేదు. భారత భూభాగంలోనే లోక్సభలో ప్రతిపక్ష నేతకు పంజాబ్ పోలీసులు భద్రత కల్పించలేకపోతున్నారంటూ రాహుల్ గాంధీ మండిపడ్డారు. కాగా ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాగా ఈ సంఘటనపై పంజాబ్ Congress చీఫ్ అమరీందర్ సింగ్ రాజా వారియర్ మాట్లాడారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి బాధితుల యోగక్షేమాలు తెలుసుకోవాలని రాహుల్ గాంధీ భావించారని రాజా వారియర్ పేర్కొన్నారు. అయితే భద్రత అనే సాకు చూపించి రాహుల్ను అక్కడికి వెళ్లకుండా పంజాబ్ పోలీసులు అడ్డుకున్నారని ఆయన ఆరోపించారు. భారత్లోనే రాహుల్కు భద్రత కల్పించకపోవడం దారుణం అని రాజా వారియర్ పేర్కొన్నారు. ఇదిలా ఉంటే పంజాబ్లో ఇటీవల నదులు పోటెత్తాయి. సట్లేజ్, బియాస్, రావి నదులు పొంగి ప్రవహించాయి. దీంతో పంజాబ్ను వరదలు ముంచెత్తాయి. నదులతో పాటు చిన్న చిన్న వాగులు, వంకలు కూడా పొంగి ప్రవహించాయి. ఈ వరదల ప్రభావం మొత్తం ఇరవై మూడు జిల్లాలపై పడింది. వరదల కారణంగా అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. కాగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పంజాబ్ను భారీ వరదలు ముంచెత్తాయి. ఆ తరువాత అంతటి తీవ్రస్థాయిలో వరదలు రావటం ఇదే తొలిసారి.
వరదల నేపథ్యంలో పంజాబ్ ప్రభుత్వం అప్రమత్తమైంది. లోతట్టు ప్రాంతాల ప్రజలను ఇతర ప్రాంతాలకు తరలించారు. వీరు తలదాచుకోవటానికి ప్రత్యేకంగా సహాయక శిబిరాలను ఏర్పాటు చేశారు. వరద బాధితుల కోసం ఆహారం, తాగునీరు ఏర్పాట్లు చేశారు. కాగా వరద పరిస్థితిని ప్రభుత్వాధికారులు ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. ఇదిలా ఉంటే ముఖ్యమంత్రి భగవంత్ మాన్ సీనియర్ అధికారులతో వరద పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. జననష్టం జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వ యంత్రాంగానికి ఆయన ఆదేశాలు జారీ చేశారు. కాగా వరదలతో అతలాకుతలమైన పంజాబ్ను కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని ముఖ్యమంత్రి భగవంత్ మాన్ కోరారు. వరదలతో ఆగమైన ఫిరోజ్పూర్ జిల్లాలో సీనియర్ అధికారులతో కలిసి ముఖ్యమంత్రి భగవంత్ మాన్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన భావోద్వేగానికి లోనయ్యారు. కాగా పంజాబ్ వరదల ప్రభావం పదమూడు వందలకు పైగా గ్రామాల్లోని లక్షలాది మంది ప్రజలపై పడింది. దాదాపు మూడు లక్షల హెక్టార్లో పంట భూములు నీట మునిగాయి. ఏది ఏమైనా రాహుల్ గాంధీకి కోపమొచ్చింది.